ప్రతిధ్వనికి స్వాగతం. వేసవి మొదలు కాకముందే రాష్ట్రంలో విద్యుత్ వినియోగం భారీగా పెరుగుతుంది. ఇప్పుడే ఇలా ఉంటే ఇక ఏప్రిల్ మేలలో ఎంతవరకు విద్యుత్ వినియోగం ఉంటుందని ఒక ఆందోళన నెలకొంది. ఎండాకాలం సుమారు 17,000 మెగావాట్ల వరకు డిమాండ్ ఉండవచ్చునని విద్యుత్ శాఖ అంచనా. అయితే ఆ డిమాండ్ మేరకు విద్యుత్ అందుబాటులో ఉందా? కోతల్లేని నాణ్యమైన విద్యుత్ అందించడానికి ప్రభుత్వము, విద్యుత్ సంస్థలు ఎలాంటి ప్రయత్నాలు చేస్తున్నాయి? దానికి సంబంధించిన ప్రణాళికలు ఏ విధంగా ఉన్నాయి? ఇదే సమయంలో ప్రజలు కూడా ఏ విధంగా బాధ్యతగా వ్యవహరించాలి? విద్యుత్ పొదుపుకు సంబంధించి ఎలాంటి చర్యలు అవసరం అనే అంశాలపైన ఇప్పుడు నిపుణులతో చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు కోడెపాక కుమారస్వామి గారు, telangana విద్యుత్ ఉద్యోగుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు. అదేవిధంగా దొంతు నరసింహారెడ్డి గారు, విద్యుత్ రంగం నిపుణులు. సార్ నరసింహారెడ్డి గారు, ఇప్పటికే రాష్ట్రంలో విద్యుత్ వినియోగం చాలా పెరిగిపోతుంది. ఇక రానున్నటువంటి 3 నెలల వరకు ఎలా ఉండవచ్చని మీ అంచనా సార్? మీ పరిశీలన ప్రకారం గత ఏడాదితో పోలిస్తే ఈసారి ఎంత మేరకు ఉంటుందని అనుకోవచ్చు సార్?
ఈ telangana విద్యుత్ వినియోగం పెరుగుతుంది వాస్తవమే. అయితే ఇప్పటి ఒక నెల క్రితం వాళ్ళు వేసుకున్న అంచనా ప్రకారం ఈ సంవత్సరము 17,000 మెగావాట్లకు చేరొచ్చని వాళ్ళు అంచనా వేస్తున్నారు. అది అది దాటొచ్చు కూడా అనేది అనుమానం. ఎందుకంటే ఈ సంవత్సరము వేడి పెరిగే అవకాశం కూడా ఎక్కువ ఉంది. గత సంవత్సరం చూస్తే మనకి ఏప్రిల్, మే, జూన్లో వేడి ఉన్న రోజులు అంటే ఒక 35 degrees, 40 degrees temperature ఉన్నప్పుడు ఉన్న రోజులు పెరుగుతున్నాయి ప్రతి ఎండాకాలం. అయితే చాలా ఆశ్చర్యం ఏంటంటే telangana లో విద్యుత్ వినియోగం పెరుగుతుంది గత 6 ఏళ్ళుగా. దాదాపు 10% ప్రతి ఏటా పెరుగుతూ వస్తుంది. ఈ పెరుగుదల మా ఒక అచీవ్మెంట్గా, ఒక విజయంగా పాలకులు చూపెడుతున్నారు. అంటే ఇది పెరగడం మంచిదే, పెరగడం వల్ల అభివృద్ధి సాధించామని రాజకీయ నాయకులు చెప్పుకుంటూ ఇంకా పెరగాల్సిన అవసరం ఉంది అంటున్నారు. ఈ సందర్భంలో మనం telangana విద్యుత్ ఇప్పుడు తమిళనాడు కానీ, కర్ణాటక కానీ లేదా జాతీయ సగటు విద్యుత్ ఉత్పత్తితో పోల్చి చూసినా telangana లో పెరుగుతుంది.
ఓకే.
ఎందుకు పెరుగుతుంది? ఈ పెరుగుదల కేవలము వాతావరణంలో మార్పుల వల్ల జరుగుతుందా, లేదా ఎకానమీలో అంటే మన ఆర్థిక రంగంలో ఉత్పత్తి రంగం కానీ, వ్యవసాయ రంగం కానీ, ఇంకా ఇతర ఉత్పత్తి సేవల రంగంలో మార్పుల వల్ల పెరుగుతుందా అనేది కూడా పరిశీలన.
ఓకే సార్, అదే విద్యుత్ వినియోగం ఎందుకు పెరుగుతుందనే కారణాలు మళ్ళీ విశ్లేషిద్దాం సార్. ఓకే ఓకే కుమారస్వామి గారు, మొత్తం మీద విద్యుత్ డిమాండ్ చాలా పెరిగే అవకాశం కనిపిస్తుంది. సార్ అన్నట్టుగా ఏటా 10% ఖచ్చితంగా పెరుగుతుంది అంటున్నారు. ఈసారి సుమారు 17,000 వరకు అని కూడా మెగావాట్ల వరకు అంచనా అంటున్నారు. అంటే దానికి సరిపోయే విధంగా మనకు విద్యుత్ అందుబాటులో ఉందా? వాటిని పూర్తి స్థాయిలో డిమాండ్కి అనుగుణంగా సరఫరా చేసే అంత విద్యుత్ అందుబాటులో ఉందా రాష్ట్రంలో?
ముఖ్యంగా మనకు telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఈ విద్యుత్ రంగం మీద ప్రభుత్వం ఎక్కువగా ఫోకస్ చేసి పనిచేస్తూ ఉన్నారు. అది మనం గమనిస్తూ ఉన్నాము. అదేవిధంగా ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం పోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ వచ్చినాక కూడా విద్యుత్ రంగం మీద, అంటే విద్యుత్ ఉత్పత్తి కానీ, ట్రాన్స్మిషన్ కానీ, డిస్ట్రిబ్యూషన్ మీద ఒక స్పెషల్గా ఫోకస్ చేసి వినియోగదారులకు ఏ విధంగానైతే 24 గంటల విద్యుత్ సరఫరా చేస్తున్నారో అదే పద్ధతిలో సరఫరా చేస్తున్నారు. మనం ఈ విద్యుత్ డిమాండ్ ఏంటంటే ఈ సంవత్సరం గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరము పెరిగింది అనడానికి మనకు ఇప్పుడు లెక్కలే చూపిస్తున్నాయి. ఏంటంటే మొన్న 6వ తారీఖు 16,000 మెగావాట్లు టచ్ అయినట్లుగా మనకు రికార్డ్ అయింది. అది 15,800 మెగావాట్లు రికార్డు విద్యుత్ వినియోగం రికార్డ్ అయింది. ఎందుకంటే గతంలో ఇదే డిమాండు మార్చి నెలలో వచ్చింది, కానీ ఇప్పుడు ఒక నెల ముందే అంత డిమాండ్ను కూడా దాటిపోయింది. ఇప్పుడు ఈ సంవత్సరము మన విద్యుత్ అధికారుల అంచనా ప్రకారం 17,000 మెగావాట్లు దాటుతుందని కూడా చెప్తా ఉన్నారు, ఒక అంచనా ఉంది. అంటే ప్రధానంగా మనం చూసినట్లయితే వ్యవసాయ సాగు గత సంవత్సరము 52 లక్షల ఎకరాలలోనే ఉండే, కానీ ఈ సంవత్సరం గణనీయంగా 63 లక్షల ఎకరాలకు పెరిగింది. అంటే ఒక 10 లక్షల ఎకరాలు ఎక్కువగా ఓన్లీ ప్యాడీ అంటే వరిని మాత్రమే సాగు పెరిగింది. అదేవిధంగా మొక్కజొన్న కానీ లేకపోతే వేరుశనగ కానీ ఇట్లా ఇతరత్ర ఈ ఎక్కువ నీటిని వినియోగించే పంటలు మొక్కజొన్న కానీ వేరుశనగ కానీ ఇవి ఇంకా ఒక 15% సాగు పెరిగింది. అందువల్ల ఇప్పుడు ఈ డిమాండు గణనీయంగా పెరిగింది ఒకటి. తర్వాత ఈ ఇప్పుడు వేసవి కాలం కూడా ఎండలు కూడా గత సంవత్సరం కంటే ఇప్పుడు కొంచెము ఎక్కువనే ఉండే అవకాశాలను ఇప్పటికే ఎండాకాలం లాగానే మనం చూస్తున్నాం. దానికి తగ్గట్టుగా ప్రణాళిక మాత్రం విద్యుత్ సంస్థలలో ముఖ్యంగా మనకు గౌరవనీయులు సిఎండిస్ ట్రాన్స్కో, జెన్కో
ఎస్, మీరు అన్నట్టు డిమాండ్ పెరుగుతూనే ఉంది రకరకాలుగా. అయితే దానికి తగ్గిపోయేంత విద్యుత్ అంటే ఇంకా ముందు ముందు పెరిగే అవకాశం ఉంది కాబట్టి ఆ ప్రొడక్షన్ ఉత్పత్తి విషయంలో కానీ సరఫరా విషయాల్లో
అదే చెప్తా. అంటే ఇప్పుడు ఉత్పత్తి విషయానికి వస్తే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ సంవత్సర కాలంలో మనకు వైటీపీఎస్లో 4,000 మెగావాట్లు కన్స్ట్రక్షన్ జరుగుతున్నది. ఇప్పటికే అక్కడ 1,600 మెగావాట్లు మనకు మొన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారు జాతికి అంకితం చేయడం జరిగింది. అంటే ఒక 1,600 మెగావాట్లు మనకిప్పుడు అడిషన్గా యాడ్ అవుతున్నది. అది పోని ఇంకా దానికి సరిపడా అంటే మనకు ఈ నెట్వర్క్ ట్రాన్స్మిషన్ కానీ డిస్ట్రిబ్యూషన్ కానీ ఆ నెట్వర్క్ను కూడా స్ట్రెంథన్ చేస్తున్నారు. ఇంకా మనకు విద్యుత్ వినియోగం కనుక పెరిగినట్లయితే ఓపెన్ మార్కెట్ నుంచి ఓపెన్ యాక్సెస్లో కూడా విద్యుత్ కొనుగోలు చేసి వినియోగదారులకు అందించే ప్రణాళికాబద్ధంగానే దాదాపుగా వీక్లీ 2-3 రోజులకు ఒకసారి రివ్యూ మీటింగ్స్ సిఎండిస్ చేస్తూ ఉన్నారు, ఇతర అధికారులు కూడా చేస్తున్నారు. ఆ విద్యుత్ జనరేషన్ కానీ, ట్రాన్స్మిషన్ కానీ, డిస్ట్రిబ్యూషన్లో ఎలాంటి లోటుపాట్లు రాకుండా, విద్యుత్ కోతలు లేకుండా తగు చర్యలు అయితే మనం ప్రభుత్వం తీసుకుంటున్నది.
ఓకే ఓకే నరసింహారెడ్డి గారు, అంటే మీరు అన్నట్టుగా సార్ అన్నట్టుగా ప్రతి సంవత్సరం ఈ డిమాండ్ పెరుగుతూనే ఉంది, వినియోగం పెరుగుతూనే ఉంది. అంటే ప్రధానంగా ఏ రంగాల్లో ఈ వినియోగం అనేది ఎక్కువగా పెరుగుతుంది? గృహ అవసరాలు, పారిశ్రామికం, వ్యవసాయం, ఇలా అన్ని రంగాలు ఉన్నాయి కాబట్టి ఎక్కువగా ఏ రంగంలో ఈ వినియోగం పెరుగుతుంది, దానికి అనుగుణంగా ఉత్పత్తి సామర్థ్యాలు పెరుగుతున్నాయా?
మొట్టమొదట మనకు గ్రామీణ ప్రాంతాల కంటే ఎక్కువగా పట్టణ ప్రాంతాల్లో వినియోగం పెరుగుతుంది. తర్వాత నెలవారీగా చూసుకుంటే కూడా అంటే ప్రతి నెల ఏప్రిల్ నుంచి మనము మళ్ళీ మార్చ్ వరకు చూసుకుంటే ఆశ్చర్యంగా జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ ఈ 4 నెలల్లో చాలా ఎక్కువగా పెరుగుతున్న పరిస్థితి చూస్తున్నాం. రెండు డిస్కామ్లలో కూడా మనకు ఉత్తర నార్త్ ఎన్పిడిసిఎల్ అంటే ఎస్పీడిసిఎల్ అంటే. తర్వాత కుమారస్వామి గారు అన్నట్టు వ్యవసాయం విద్యుత్ జనవరిలో మార్చ్ మన ఫిబ్రవరి మార్చ్లో చాలా విపరీతంగా పెరుగుతుంది. అంటే ఇది telangana లో ఉన్న ప్రత్యేక పరిస్థితులు ఏదైతే గ్రౌండ్ వాటర్ భూగర్భ జలాలు వినియోగం పెరుగుతుంది. తర్వాత ఈ ధాన్యం సేకరణ ప్రభుత్వం చేస్తుంది కాబట్టి రెండో పంట కూడా ధాన్యం వరి వేయడం వలన భూగర్భ జలాల వినియోగం కొరకు ఇది వాడుతున్నట్టుగా మనకు కనపడుతుంది. తర్వాత డొమెస్టిక్ అంటే మన గృహ వినియోగం కూడా దాదాపు 6 నుంచి 10%, పట్టణ ప్రాంతాల్లో అయితే 15 నుంచి 20% కూడా పెరుగుతుంది ఈ 4 నెలల్లోనే. సంవత్సరం మొత్తము నెలవారీగా కొంత బ్యాలెన్స్డ్గా ఉన్న ఈ 4 నెలల్లో విపరీతంగా పెరుగుతుంది. ఇందులో కూడా కొంత హెచ్చు తగ్గులు కనపడుతున్నాయి. జనవరి కంటే ఎక్కువ ఫిబ్రవరిలో, తర్వాత ఫిబ్రవరి కంటే ఎక్కువ మార్చిలో ఎక్కువ వినియోగం కనపడుతుంది. అయితే ఇది పూర్తిగా వ్యవసాయ విద్యుతేనా అనేది కొంత అనుమానం కలుగుతుంది. ఎందుకంటే మార్చ్ వరకు పంట చేతికొచ్చే అవకాశం ఉంది. ఆ సమయంలో కూడా విద్యుత్ వినియోగము వ్యవసాయం పేరిట ఎందుకు జరుగుతుంది అనేది మనం ఆలోచించాల్సిన పరిస్థితి ఉంది. అయితే సాధారణంగా మన పరిశ్రమలకు పెరుగుతుంది అనుకుంటారు.
ఓకే.
కమర్షియల్ ఇప్పుడు హైదరాబాదు చుట్టుపక్కల కమర్షియల్ వినియోగం కూడా పెరుగుతున్న పరిస్థితి చూస్తున్నాం. గృహ విద్యుత్ అయితే మనకి ఈ సాధారణ డిస్కంలో చాలా ఎక్కువగా ఉంది. అందుకే మనకు వాతావరణం మార్పు బట్టి, ఈ వేడి బట్టి కూడా ఈ వినియోగం పెరుగుతున్నట్టు కనపడుతుంది.
Okay sir. Okay Kumaraswamy గారు, సార్ అన్నట్టుగా మనకు మీరు అన్నట్టు వ్యవసాయంతో పాటు పరిశ్రమలు, ముఖ్యంగా హైదరాబాద్ లాంటి ప్రాంతాల్లో కమర్షియల్, వీటితో పాటు గృహ, రానున్న ఎండాకాలం కాబట్టి గృహ అవసరాలు అన్నిటికీ పెరుగుతాయి. కాబట్టి దానికి రంగాల వారీగా అంటే వ్యవసాయానికి అవసరమే, పరిశ్రమలకు అవసరమే, గృహాలకు అవసరమే, వీటికంటే విద్యుత్ సంస్థలు వీటి రంగాల వారీగా ప్రణాళికలు ఏ విధంగా చేస్తున్నాయి?
ఇప్పుడు మనకు డిస్ట్రిబ్యూషన్ విషయానికి వస్తే ఇండస్ట్రియల్ ఫీడర్స్ వేరేగా ఉంటాయి, డొమెస్టిక్ ఫీడర్స్ వేరు. ఇప్పుడు ఎందుకంటే అంతా ఒకటే ఫీడర్లో ఒకటే లైన్లో ఈ వినియోగదారులు ఏం లేరు దాదాపు ఎక్కడికక్కడ. ఎందుకంటే గతంలో మనకు విద్యుత్ వ్యవసాయ రంగానికి 9 గంటలే ఇచ్చేవాళ్ళు. అప్పుడు ఏం చేశారంటే డొమెస్టిక్ లైన్స్ వేరే, అగ్రికల్చర్ లైన్స్ వేరే, తర్వాత ఇండస్ట్రియల్ ఎస్టీ లైన్స్ కూడా ఉంటాయి. వేరువేరుగానే దానికి ప్లాన్ తోటి నెట్వర్క్ అయితే ఉంది. అయితే ఇప్పుడు మనము వ్యవసాయం గణనీయంగా మనకి, ఎందుకంటే వరి అనేది కంప్లీట్గా పంపు సెట్ల ద్వారా, ఎందుకంటే మనది telangana మొత్తం మెట్ట ప్రాంతము, ఇక్కడ వ్యవసాయ బోరు బావులతోటే ఎక్కువగా సాగు చేస్తూ ఉన్నారు. అయితే ఈ సంవత్సరం ఏంటంటే ఒక 10 లక్షలకు పైన కేవలం మన వరి సాగే పెరిగింది కాబట్టి ఈ వ్యవసాయం నుంచి ఈ మన పంప్ సెట్స్ ఎక్కువ వినియోగము చేస్తున్నట్లుగా మనకు ఒక అంచనా ఉంది. దానికి తోడుగా ఇప్పుడు ఉష్ణోగ్రతలు, వాతావరణ పరిస్థితుల వల్ల ఈవెన్ రూరల్ ఏరియాలలో కూడా, గ్రామీణ ప్రాంతాలలో కూడా ఇప్పుడు ఏసీలు కూడా వాడే పరిస్థితులు వచ్చేసినాయి. గతంలో మనం గ్రామీణ ప్రాంతాలలో ఏసీలు వాడేవాళ్ళు కాదు. మరీ ఎండాకాలం ఇప్పుడు మేలో కూలర్స్ వాడేవాళ్ళు, ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఇప్పుడు ఏసీలు వాడే పరిస్థితి కూడా ఉంది. ఇంకా అందులో ఈ అర్బన్ ఏరియాలో మాత్రము every year consumption, power consumption పెరుగుతూ ఉంది.
ముఖ్యంగా హైదరాబాదు శివార్లలో ఎక్కువగా కనిపిస్తుంది.
హైదరాబాదు చుట్టుప్రక్కల కానీ దానికి తగ్గట్టుగా, ఎందుకంటే ఇప్పుడు పవర్ డిమాండ్ ఎంత ఉంటుందో నెట్వర్క్ అంత బాగుండాలి. హై హెచ్టీ లైన్స్ కానీ ఎల్టీ లైన్స్ కానీ దానికి తగ్గట్లుగానే మనకు సబ్స్టేషన్ల నిర్మాణం కానీ, కొత్తగా లైన్స్ వేయడం కానీ, ఇవన్నీ కూడా ఒక ప్రణాళికబద్ధంగా, అంటే ఫోర్కాస్టింగ్లే ఉంటుంది. ఇప్పుడు డిస్ట్రిబ్యూషన్ కంపెనీలు కానీ ట్రాన్స్కోలో ఏం జరుగుతుంది, జెన్కోలో కూడా ఏంటంటే ఫోర్కాస్టింగ్ తోటి పవర్ డిమాండ్ ఎంత పెరుగుతుందో దానికి తగ్గట్టుగా ఇంకా ఎక్స్ట్రా అడిషనల్గానే నెట్వర్క్ను
ఇప్పుడు ఈ కొత్త సబ్ స్టేషన్లు అవన్నీ కూడా ఈ వేసవిలోపు అందుబాటులోకి వస్తాయా?
పెంచుతూ ఉన్నారు. 33/11 kV substation కానీ ఇంకా కొత్తగా 130 kV సబ్స్టేషన్లు, 220 kV substation నిర్మాణాలు జరుగుతున్నాయి. ఇంకా ఫ్యూచర్లో కూడా నిర్మించే అవకాశం ఉంది.
ఓకే నరసింహారెడ్డి సార్, వచ్చే నెల నుంచి రాష్ట్ర వ్యాప్తంలో వివిధ పరీక్షలు ఉన్నాయి సార్. వాటన్నిటికీ విద్యార్థులు ఇప్పటి నుంచి చాలా ప్రిపరేషన్లో ఉన్నారు. ఈ సమయంలో విద్యుత్ కోతలు ఒకవేళ ఉన్నట్లయితే విద్యార్థులు చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి నాణ్యమైన విద్యుత్ సరఫరాకు ఉండాలంటే ముఖ్యంగా పరీక్షలను దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం ఏ విధంగా ఏర్పాట్లు చేయాలి, ఎలా ప్రణాళిక ఏ విధంగా ఉంటే బాగుంటుంది?
రెండు విషయాలు. ఒకటేమో నాణ్యమైన విద్యుత్ అంటే డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్లో ఏమన్నా సమస్యలు ఉంటే ముందే పరిష్కరించడము ఒక వ్యూహం. ఇప్పటికే జనవరిలో డిప్యూటీ సీఎం ఒకసారి సమీక్ష చేసి సబ్ స్టేషన్ల వారీగా సమీక్ష చేసి ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయో వాటిని పరిష్కరించమని ఇప్పటికే ఆదేశాలు ఇచ్చారు. అయితే telangana లో గత 10 ఏళ్ళుగా నిర్వహణ లోపాలు చాలా కనపడుతున్నాయి, ఎక్కువగా మనకు గ్రామీణ ప్రాంతాల్లో. ఇవి ఇప్పటికిప్పుడు బహుశా కొత్త ప్రభుత్వం వచ్చింది, సంవత్సరంలో వాళ్ళు పరిష్కరిస్తారా లేదా తెలియదు, కానీ పరిష్కరించాల్సిన పరిస్థితులు అయితే చాలా చోట్ల ఉన్నాయి. అందుకే చాలా గ్రామీణ ప్రాంతాల్లో విద్యుత్ లభ్యత ఉన్నా కూడా విద్యుత్ అందని పరిస్థితి ఉండే అవకాశం అయితే కనపడుతుంది. అది ఎట్లా పరిష్కరిస్తారో మనం చూడాలి. రెండోది విద్యుత్ లభ్యత. ఇప్పుడు మనకు దాదాపు 16,000 మెగావాట్లు పోతుంది అంటున్నారు, కానీ లభ్యత ఎంత ఉంది మన దగ్గర? 9,000 మెగావాట్లే, 9,200 చిల్లర మెగావాట్లు. అంటే మనం బయట నుంచి దాదాపు 40-50% కొనుక్కునే పరిస్థితి వస్తున్నది. అయితే దీన్ని ప్రభుత్వం అంటే సిఎండి కూడా మొన్న ఏమన్నాడంటే, మనకు బయట మార్కెట్లో తక్కువ ధరకు దొరికితే ఇక్కడ థర్మల్ విద్యుత్ ధర ఎక్కువ ఉంటే మేము బయటనే కొంటున్నాం, ఆ విధంగా ఖర్చు తగ్గించుకుంటున్నాం అంటున్నారు. అది సరే, అది మంచి వ్యూహమే, బాగానే ఉంది. కానీ ఆ బ్యాక్ డౌన్ చేస్తే మళ్ళీ ఆ విద్యుత్ స్టేషన్లు ఎట్లా, విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలు ఎట్లా నడుస్తాయి? వాటి మీద ఖర్చు అయితే ఎట్లాగూ ఉంటుంది. ఇది ఇంకా పరిష్కరించాల్సిన పరిస్థితి ఉంది.
Okay sir.
అంటే మనం ఒక రకమైన విద్యుత్ కేంద్రాలు మనం పెట్టుకున్నాము, కానీ మనకు తక్కువ ఖర్చుతోటి వచ్చే విద్యుత్ బయట నుంచి వస్తుంది. ఈ రెండింటి మధ్య ఈ వైరుధ్యము పరిష్కరించాల్సిన అవసరం కూడా ఉంది.
Okay sir. Okay sir. Kumaraswamy గారు, అంటే ప్రభుత్వం మాత్రం అసలు కరెంటు పోయింది అనే మాటే వినిపించొద్దని పదే పదే చాలా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి అందరూ చెప్తున్నారు. అది సాధ్యమేనా? ఈ ఎండాకాలంలో ప్రభుత్వం కోరుకుంటున్న విధంగా విద్యుత్ సరఫరా చేసే పరిస్థితి ఉందా? ఒకవేళ ఆ విధంగా చేయాలంటే ప్రణాళిక ఏ విధంగా ఉండాలి సార్?
అంటే ముందు విద్యుత్ మీద మనము telangana రాష్ట్రం ఏర్పడినప్పుడే అప్పుడు ఉన్న ఉమ్మడి కంబైన్డ్ స్టేట్ లోపల అప్పుడు ఉన్న ఆంధ్ర పాలకులు కానీ వాళ్ళ ఒక కామెంట్ ఏంటంటే, విద్యుత్ రంగం telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత కంప్లీట్గా నిర్వీర్యం అయిపోతుంది, కరెంటు తీగల మీద బట్టలు ఆరేసుకునే పరిస్థితి వస్తుందని చెప్పేసి అప్పుడు ఒక భయభ్రాంతులకు గురి చేశారు. సరే, ఏదేమైనా ప్రభుత్వం ఆనాడు ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వము పూర్తి స్థాయి లోపల విద్యుత్తు జనరేషన్ కానీ ట్రాన్స్మిషను, డిస్ట్రిబ్యూషన్, తర్వాత పవర్ పర్చేస్ మీద ఎక్కువగా ఫోకస్ పెట్టడం వల్ల కొంత గతంలో లేని విధంగా ఉమ్మడి రాష్ట్రంలో కూడా 24 గంటల విద్యుత్తు అన్ని వినియోగదారులకు ఇచ్చిన సందర్భాలు లేవు. అట్లాంటి దాన్ని అన్నింటినీ కూడా అధిగమించి మనం 2018 నుంచే 24 గంటలు అన్ని వినియోగదారులందరూ కూడా సప్లై చేస్తున్నారు. అందుకే మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా కొంత ఛాలెంజింగ్గానే తీసుకొని పనిచేస్తున్నది. అంటే దానికి సరిపోనుగా మనకు విద్యుత్ ఉత్పత్తి మనం తీసుకున్నట్లయితే మనకు జెన్కో, telangana టీజీ జెన్కో ఆధ్వర్యంలో యాదాద్రి పవర్ స్టేషన్ ఉన్నది. అక్కడ 4000 మెగావాట్ల విద్యుత్, అంటే 5 యూనిట్లు 800 మెగావాట్ ఒక్కొక్క యూనిట్ అది కన్స్ట్రక్షన్ అవుతా ఉన్న ఒక 2 యూనిట్లు ఆల్రెడీ సిఓడి కూడా అయిపోవడం జరిగింది. అదేవిధంగా ఇంకా కొన్ని నెక్స్ట్ ఫ్యూచర్ కూడా ప్రాజెక్ట్స్ ఇప్పుడు జెన్కో తర్వాత సింగరేణి ఆధ్వర్యంలో ఒక జాయింట్ వెంచర్ అనేది ఒక ప్రపోజల్ వస్తుంది. లేదా మరి జెన్కో ఉద్యోగులు ఏం చేస్తున్నారంటే మనకు జెన్కో అనేది విద్యుత్ ఉత్పత్తి రంగంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థ కాబట్టి మొత్తం జెన్కోనే చేపడుతుందని కూడా జెన్కో ఇక్కడ ఉద్యోగ సంఘాలు కూడా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం జరిగింది. వాటి మీద కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకొని నూతనంగా థర్మల్ పవర్ స్టేషన్స్ని నిర్మాణం కోసము ప్రారంభించే అవకాశం ఉంది. అంటే ఏదేమైనా చేయాలి, ఎందుకంటే విద్యుత్ రంగం అనేది ఛాలెంజింగ్గా ఒకవేళ విద్యుత్ వినియోగదారులకు ఇచ్చే దాంట్లో ఫెయిల్ అయినట్లే ప్రభుత్వం మీద ప్రజలలో వ్యతిరేకత వస్తుంది. ఎందుకంటే ఇప్పటికే ఏ విధంగా అయితే సజావుగా విద్యుత్తును అందిస్తున్నారో అదే పద్ధతిలో అందించడానికి విద్యుత్తు జనరేషన్ కానీ, ట్రాన్స్మిషన్ కానీ, డిస్ట్రిబ్యూషన్ కానీ, నెట్వర్క్స్ను పెంచుకునే ప్రణాళికబద్ధంగానే ఇవాళ ప్రభుత్వం కానీ ఇక్కడ మన గౌరవ సిఎండిస్ తర్వాత ఇతర ఇంజనీర్స్ అధికారులు కూడా పనిచేస్తున్నారు. మొత్తం విద్యుత్ యంత్రాంగం కూడా ప్రభుత్వ ఆదేశాల ప్రకారంగా పనిచేస్తున్నారు.
ఓకే ఓకే నరసింహారెడ్డి గారు, అంటే మొత్తం మీద ప్రజల బాధ్యత కూడా ఉంది. ఎందుకంటే విద్యుత్తును ఆదా చేయాల్సిన అవసరం ఉందని చాలా సందర్భాల్లో మీరు కూడా చాలా చెప్పారు. అయితే ఎందుకంటే ఒక యూనిట్ను ఆదా చేసినట్లయితే ఒక యూనిట్ ఉత్పత్తి చేసినట్టే అంటారు. కాబట్టి ఈ విషయంలో ప్రజల బాధ్యత ఏంటి? ప్రజలు ఇది అంటే ఎక్కడెక్కడ మనం దాన్ని పొదుపు చేసేందుకు అవకాశాలు ఉంటాయి సార్?
విద్యుత్ వినియోగము తగ్గించాల్సిన అవసరం ఉంది. అదేదో సాంకలు గుద్దుకునే వ్యవహారం కాదు, పెరుగుతుంది కాబట్టి. అయితే ప్రజలు చేయాల్సింది ఏంటంటే, ఇప్పుడు మనకు ఎండాకాలం వినియోగం పెరుగుతుంది అనుకుంటున్నాం, ఎందుకంటే వేడి వల్ల. సో వేడి తగ్గించాలంటే ఇతర మార్గాలు ఉన్నాయి. ఇప్పుడు కూల్ రూఫ్ పాలసీ అని మనము పైన చెట్టు మీద దాన్ని వైట్ పెయింట్ వేయడం ఇట్లాంటివి చేస్తే మనకు వేడి తగ్గే అవకాశం ఉంటుంది. అంటే అట్లాంటి కూల్ రూఫ్ పాలసీ ఇదివరకే బీఆర్ఎస్ గవర్నమెంట్ డిక్లేర్ చేసింది, కానీ దాని మీద అమలు అయితే ఏం చేయలేదు. దాన్ని ఇంకా లోతుగా పరిశీలించి అమలు చేయాల్సిన అవసరం ఉంది. రెండోది, మనం విద్యుత్ థర్మల్ విద్యుత్ కంటే ప్రత్యామ్నాయ విద్యుత్ నుంచి తీసుకుంటే, అంటే సోలార్ కానీ ఇట్లాంటి డిస్ట్రిబ్యూటెడ్ సోలార్ ఇంటింటి ప్రతి ఇంటికి సోలార్ విద్యుత్ వినియోగం పెంచితే ప్రజలు వాళ్ళు ఎంత జనరేట్ చేస్తుండ్రు, దాని నుంచి ఎంత వినియోగం ఉందని వాళ్ళకి తెలిసే అవకాశం ఉంటుంది. ఆ విధంగా కూడా విద్యుత్ ఆదా చేసే అవకాశం ఉంటుంది. ఇంకా మనకు పరికరాల్లో మనం ఉపయోగించే పరికరాల ను కూడా స్టాండర్డ్ పరికరాలు వాడితే కొంత విద్యుత్ ఆదా అయ్యే అవకాశం ఉంటుంది. తర్వాత అనవసరంగా ఇప్పుడు చాలా మటుకు ప్రభుత్వ కార్యాలయాల్లో మనం చూస్తున్నాం, విద్యుత్ వినియోగము అనవసరంగా వినియోగం జరుగుతుంది. కొన్ని ఇళ్లలో అయితే చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంటారు. అంటే దీని పట్ల కొద్దిగా విద్యుత్ వినియోగం పెరిగితే వచ్చే నష్టాలు ఏంటి, దాన్ని తగ్గించుకోవడానికి మన అందరి బాధ్యత ఉంది అనే ఒక ఎడ్యుకేషన్ ప్రోగ్రాం కూడా మనం తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా కూడా ఈ మన telangana విద్యుత్ శాఖ ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్స్ తయారు చేసి ఆ విద్యుత్ ఆదా మీద కొంత ప్రచారం నిర్వహిస్తే బాగుంటుంది.
ఓకే ఓకే సార్, మీరు చెప్పండి సార్. అంటే విద్యుత్ వినియోగం తప్పదు సార్, చెప్పండి సార్.
నీళ్ళ కొరకై ఆ భూగర్భ జలాలు వ్యవసాయం కొరకు కావచ్చు, లేదా ఇళ్లలో నీళ్ళు పంపింగ్ కొరకు కావచ్చు. ఈ నీటి వినియోగం ఆదా చేస్తే విద్యుత్ కూడా ఆదా అవుతుంది.
Okay okay sir. Okay Kumaraswamy గారు, అంటే ప్రధానంగా అంటే గృహ అవసరాలకైనా ఇంకా ఎక్కువ అంటే వ్యవసాయ రంగం, పరిశ్రమల్లో ఎక్కువగా వృధా అంటే అనవసరమైన వినియోగం ఎక్కువగా కనిపిస్తుంది. అంటే ఏ రంగంలో ఎక్కువగా ఇది తగ్గించే అవకాశం ఉంటుంది, వాటికి సంబంధించి సార్ అన్నట్టుగా ఈ చైతన్యం, అవగాహన ఎవరు కల్పించాలి, ఇందులో ఎవరు బాధ్యత ఏంటి?
అంటే ఒకటి సార్, ప్రధానంగా ఏదైనా ఇప్పుడు సార్ చెప్పినట్లుగా ప్రజలలో ఒక చైతన్యం రావాలి. ఇక్కడ మనం మీరు అన్నట్టుగా ఒక యూనిట్ కనుక ఆదా చేసినట్లయితే, ఒక యూనిట్ జనరేషన్ చేసినట్లయితే అంటే అది నిజంగా కూడా ఈ సహజ వనరులు, ఇప్పుడు విద్యుత్ ఉత్పత్తి దేని చేస్తే మనకు సహజంగా దొరుకుతున్నటువంటి బొగ్గు నిల్వలు కానీ, పెట్రోలియం కానీ, గ్యాస్ కానీ, ఇట్లా సహజ వనరులతోనే మనము విద్యుత్తును కానీ ఏదైనా అది అంటే సహజంగా లభిస్తున్నటువంటి వనరులను వాడుకుంటున్నాం, వినియోగిస్తున్నాం. అది కొన్ని సంవత్సరాల తర్వాత తరిగిపోతుంటుంది. అంటే ప్రధానంగా బాధ్యత ప్రజలలో కూడా ఉంటుంది. ఎందుకంటే మనకు వ్యవసాయ రంగంలో మనం చూసినట్లయితే గతంలో ఆటోమేటిక్ స్టార్టర్లు వాడేది, ఇప్పుడు కొంత తగ్గినప్పటికీ ఇంకా అక్కడక్కడ ఆటోమేటిక్ స్టార్టర్స్ వాడుతూ ఉన్నారు. ఎందుకంటే పవర్ పోయి రావడం వల్ల మళ్ళీ బావి దగ్గరికి వెళ్ళి ఆ మోటార్ని స్టార్ట్ చేయడం పడుతుందని చెప్పేసి ఆ రకంగా కూడా అంటే ఆటోమేటిక్ స్టార్టర్లు కూడా ఇంకా రైతులు స్వచ్ఛందంగా తీసివేస్తే మంచిది. ఎందుకంటే ఇప్పుడు పవర్ అంతకుముందులా కాదు కదా, షెడ్యూల్ ప్రకారంగా 24 గంటలు సప్లై వస్తుంది. అంతకుముందులాగా విద్యుత్ కోతలు విపరీతంగా ఉండేది, ఆ పరిస్థితి లేదు. కాబట్టి ఇంకా ఆటోమేటిక్ స్టార్టర్ల వినియోగం తగ్గించుకోవాలి, అదొకటి. తర్వాత ఇంకా గృహాలలో గృహ వినియోగదారులు కానీ ఎక్కడైనా ఇండస్ట్రియల్ వినియోగదారులకు విషయానికి వస్తే అక్కడ కొంత వాళ్ళకు టెక్నికల్ స్టాఫ్ ఉంటుంది, వాళ్ళు టెక్నికల్ పర్సన్స్ కాబట్టి అక్కడ కొంత ఆ పొదుపుగానే వాడుకునే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ గృహ వినియోగదారులు, తర్వాత వ్యవసాయ వినియోగదారులు, అదే కొన్ని కమర్షియల్ రంగాలలో కూడా సాధ్యమైనంత వరకు అవసరం ఉంటేనే విద్యుత్తును వినియోగించే ప్రయత్నం ప్రజలు కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందుకు అనుగుణంగా, ఎందుకంటే ఇప్పుడు మనకు విద్యుత్ ఉద్యోగులు ఎప్పటికి కూడా ఇది అందరికి చెప్తూ ఉంటారు, కానీ ప్రజలలో మార్పు రావాలి. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు విద్యుత్ వినియోగం ఇది ఏది వ్యవసాయానికి అనేది ఉచిత విద్యుత్ కాబట్టి కొంత పొదుపుగా వాడుకోకపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
Okay okay
అంటే రైతులు స్వచ్ఛందంగా ఈ ఆటోమేటిక్ స్టార్టర్స్ వాడుకోకపోవడము, విద్యుత్ పంపు సెట్ అవసరం లేనప్పుడు బంద్ చేసి పెట్టడము, ఇలాంటివి ప్రజలు దీనికి ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉన్నది.
okay sir.
ఇంకా ఈ గృహ వినియోగంలో కూడా కొంత పొదుపు చేసుకోవచ్చు ప్రజలు.
Okay sir, thank you sir చర్చలో పాల్గొన్నందుకు. వేసవి తీవ్రత పెరిగిన కొద్దీ విద్యుత్ వినియోగం కూడా పెరిగే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇటు ప్రభుత్వము, విద్యుత్ పంపిణీ సంస్థలు, ఉత్పత్తి సంస్థలు అన్నీ కూడా దానికి అనుగుణంగా సన్నద్ధమవుతున్నాయి. ఇదే సమయంలో ప్రజలు కూడా బాధ్యతగా ఉండి అనవసరమైన వినియోగాన్ని తగ్గిస్తే మరింత ప్రభుత్వానికి, ప్రజలందరికీ కూడా, మనందరికీ కూడా ఉపయోగపడుతుందని నిపుణులు చెప్తున్నారు. ఇది నేటి ప్రతిధ్వని.